ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, ఈరోజు మనం అద్భుత తంత్రంలో తేలికగా మనం ఒక తంత్రం చెప్పుకుందాం. చాలామంది మిత్రులు అడుగుతూ ఉన్నారు తేలికగా ఉండే తంత్రం చెప్పమని. అందుట్లో భాగంగా ఈరోజు మనం ఒక చిన్న అద్భుతమైన తంత్రం చెప్పుకుందాం. ధన ధన సంపాదన పెరగడానికి, మనం ధనవంతులు అవడానికి మార్గాలు తెలియడానికి ఈ తంత్రం ఉపయోగపడుతుంది. మిత్రులారా, ఈ తంత్రాన్ని ఎలా చేయాలి, ఏ టైంలో చేయాలో మీకు నేను వివరిస్తాను. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులు షేర్ చేయండి. అలాగే చాలామంది మిత్రులు నాకు మెయిల్స్లోను, కామెంట్స్లోను, అలాగే ఫోన్లు అడుగుతున్నారు. చాలా వీడియోలు చేయడం జరిగింది మిత్రులారా. నేను రెండు వందల నలభై వీడియోలు చేయడం జరిగింది. రకరకాల సమస్యల పాయింట్ ఆఫ్ వ్యూలో ఎవరికి ఏది చేసుకోగలిగితే ఆ విధానాన్ని పాటించడం ప్రయత్నం చేయండి, నమ్మి చేయండి మిత్రులారా, ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. మన పూర్వీకులు మనకు చాలా చిన్న చిన్న తంత్రాలు చాలా చెప్పారు. నేను కూడా మీకు రాబోయే రోజుల్లో చాలా తంత్రాలు ముందు ముందు చెప్తాను. ఇప్పుడు మన సబ్జెక్ట్లోకి వద్దాం. ఈ తంత్రాన్ని ఎప్పుడు చేయాలంటే ఆదివారం నాడు కానీ సోమవారం నాడు ఉదయం పూట చేయాలి. దీనికి కావాల్సింది ఒక నిమ్మకాయ, నాలుగు లవంగాలు, కుంకుమ, అలాగే చాకు. ఎందుకంటే ఈ ఈ తంత్రం ఆదివారం చే ఆదివారం నాడు ఉదయం చేస్తే మళ్ళీ నెక్స్ట్ వచ్చే ఆదివారం వరకు ఇది కంటిన్యూగా ఇంట్లో ఉంచుకోవాలి నిమ్మకాయని. ఎలా చేయాలో చెప్తాను. మీరు నిమ్మకాయ తీసుకోండి. నిమ్మకాయకి నాలుగు పక్కల నాలుగు రంధ్రాలు పెట్టండి, నాలుగు లవంగాలు లోపల పెట్టండి. అలాగే కాస్త కుంకుమ నిమ్మకాయ మీద వేయండి. వేసిన తర్వాత ఇది ఎక్కడ చేయాలని అనుమానం వస్తుంది. దేవతా మందిరం, మీ ఇంట్లో దేవతా మందిరం ఉంటే దాంట్లో చేయండి. అలాగే మీరు నిమ్మకాయ చేత్తో పట్టుకొని ఒక మంత్రాన్ని మీరు జపించాలి. ఆ మంత్రం ఏంటంటే ఓం శ్రీ హనుమతే నమః. మళ్ళీ చెప్తాను, ఓం శ్రీ హనుమతే నమః, ఓం శ్రీ హనుమతే నమః. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు మీరు మనసులో, బయటికి అనాల్సిన అవసరం లేదు, మనసులో అనుకోండి. నిమ్మకాయ చేత్తో పట్టుకొని కుంకుమ వేసిన తర్వాత ఈ నిమ్మకాయని ఎక్కడ పెట్టాలి, ఏం చేయాలి? ఈ నిమ్మకాయని మీరు ఇది అయిన తర్వాత మీ ఇంట్లో ఎక్కడైనా సరే కిటికీలో కానీ అలమరలో కానీ ఎక్కడైనా పెట్టి వారం రోజుల పాటు మీరు రోజూ కూడా నిమ్మకాయని పట్టుకోవాల్సిన అవసరం లేదు. ఓం శ్రీ హనుమతే నమః అనే మంత్రాన్ని రోజు ఉదయం పూట అనుకోండి. ఈ వారం రోజులు అయిపోయిన తర్వాత ఈ నిమ్మకాయని మీరు ఏం చేస్తారంటే మీ దగ్గరలో ఏదైనా పారే నది ఉంటే దాంట్లో పడేయండి. అలాంటి అవకాశం లేదు సిటీలో ఉన్నామంటే మీ దగ్గరలో గార్డెన్ కానీ ఏది చెట్లు ఉంటే చెట్టు మొదలు పెట్టేసేయండి. ఎలాంటి ఇబ్బంది ఉండదు. దిష్టి అంటే దీనివల్ల ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తాయని అలాంటిది ఏమి ఉండదు. ఇలా చేయటం వల్ల మీరు ఆదివారం నాడు చేయొచ్చు, సోమవారం చేయొచ్చు. వారానికి ఒకసారి ఈ కాయ మార్చుకోవచ్చు. రోజు స్వామివారి మంత్రాన్ని జపం చేయండి. ఇలా చేయటం వల్ల మీరు ధన సంపాదన మీకు పెరుగుతుంది. అలాగే ధన సంపాదన పెరగడానికి మార్గాలు కనిపిస్తాయి. అలాగే మీరు మనసు అంటే ధనవంతులు అవ్వాలని ఏదైతే కోరిక ఉందో ఆ కోరిక త్వరలో నెరవేరుతుందని శాస్త్రం చెప్తుంది. ఇది నార్త్ ఇండియాలో ఎక్కువగా చేస్తుంటారు మిత్రులారా. ఇది నమ్మి చేయండి. కలికాలంలో సాక్షాత్తు మనకి శివభగవానుడు ఎలాగైతే వరాలు ఇస్తాడో అలాగే హనుమంతుడు కూడా వరాలు ఇస్తాడు. ఈ మంత్రాన్ని ప్రతిరోజు చేయండి. నిమ్మకాయని మాత్రం ఒకసారే చేయాలి. నిమ్మకాయ ఆదివారం నాడు కానీ సోమవారం నాడు కానీ ఉదయం చేయాలి. వారం తర్వాత మళ్ళీ కొత్తకాయ మార్చుకుంటూ ఉండాలి. లవంగాయ కొత్తకాయ మార్చుకుంటూ ఉండాలి. ఇది కంటిన్యూ చేస్తూ ఉంటే మీకు ఖచ్చితంగా ధనవంతులు అవడానికి అవకాశం ఉంటుందని శాస్త్రం చెప్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.